అతంటే నాకు రేగాడు
అటు
కానుకేసి దాపెట్టుకుంటా.
అమ్మ చేసింది
నేను ఇచ్చినావా, ఏం చేసినావు నిన్న?
ఉంది.
మొన్న నువ్వు అంగడికని పోయి లెక్క పది రూపాయలు వాడుకోకుండా ఐదు రూపాయలే వాడుకొని మిగతాది ఏం చేసినావు? ఐదు రూపాయలు
ఐదు రూపాయలు నీకు పది రూపాయల పన్ను వేసిందమ్మా.
పది రూపాయల పనులు మళ్ళీ వెనకసారి పోయి తెచ్చినావు.
అయితే ఉప్పుదే ముందు.
అగ్గ ఆడంది చూడు ఉప్పు
మెత్తవన్నాక కూడా నువ్వు లెక్క దాపెట్టుకోవడం మానకుండా ఉండవు చూడు.
ఎక్కడ దాపెట్టుకునేది నేను మానకలే. దైవ చెప్పినాడు
ఏమని
ఐదు రూపాయలు ఎగబెట్టుకోని అన్నాను.
పది రూపాయలు పన్ను అంటే.
చాలా వికారంగా తయారైనావు నువ్వు.
నేను ఏం చేస్తానమ్మా?
ఏం చేస్తున్నావు? లెక్క నువ్వు అంగడికి పంపించిన లెక్క నువ్వు ఐదు రూపాయలు పండ్లు తెచ్చే ఏం ఐదు రూపాయలు సరిపోతాయి?
నువ్వు పది రూపాయలు ఇచ్చిందా పండ్లు
మళ్ళీ వెనకసారి తెచ్చినావు.
ముళ్ళే కట్టి ముళ్ళే కట్టుకుంటే
మళ్ళీ కట్టుకుంటావు, ఎందుకు కట్టుకోవు? ఏమి
తెచ్చినానా లేదా ఇంతకు?
నేను చెప్పిన వెనక మడితే తేలేదు కదా. ఏమాట చూచాను బిరుగా
ఏమ్మా చెప్తున్నా నేను.
గుడ్లు వీక్తా అనే
గుడ్లేం పీకినావులే పెరిగిన కాడికి తెచ్చిన.
మూతి చూడు.
నా మూతి ఉన్న కాడ కొంచెం నీ మూతి బాగుంటే చాలమ్మా.
నీ ఇంటికి వచ్చాది నవ్వు మళ్ళా.
నువ్వు నవ్వుతుంది నేను నవ్వుతాను.
నేను నవ్వుతే నువ్వు నవ్వుతావా? ఏంటికి నవ్వుతావు?
ఉన్నగాకు నేను నవ్వను.
నా ఇష్టం.
నా ఇష్టం.
అదే మాటలు అతికేమైనాయి నీకు,
మాట అత్తేమనే
నీకే అతికేమైనాయి మాటలు.
నీకు పెద్దదానికి చిన్నదానికి లేని నాకు పెద్దదానికి అమ్మా.
నువ్వు పెద్దనా? ఎవరు చెప్పినారు నువ్వు పెద్దని?
మీ అమ్మాయి నేను.
మా అమ్మవా నువ్వు? మా అమ్మ కాదు నువ్వు, నువ్వు మా అమ్మ కాదు, నేను నీకు పుట్టలే. నేను ఆడ నూనెపల్ల బ్రిడ్జి కింద, నంద్యాల నూనెపల్ల బ్రిడ్జి కింద దొరికినానంట.
ఎవరు చెప్పినా నీకు?
అందరు చెప్తున్నారు ఊర్లో. ఇంకేం కావాలా?
ఊళ్ళో ఊళ్ళో ఎవరు చెప్పినా పోదాంపా.
పా పోదాం పా, ఏం భయపడతానా?
ఈ ఇల్లు పళ్ళని చెప్పినా నాకను
అందరు చెప్పినారు.
తోలి చప్పడికైతే
ఏచ్చావు ఎందుకేయో? వాళ్ళు కూడా తోలు తీసి తప్పటికి ఇచ్చారు. వాళ్ళకు రాదా తోలేసేది?
వచ్చాలేమో అన్నీ వచ్చాయి. నీ మూతి బాగుంటే మాట్లాడు.
అదే జాచి మాట్లాడతాను, కొంచెం తగ్గించుకుంటే బాగుపడతావు.
అది అది అని పెట్టుకునేది.
ఆ కుట్టుకుని తెచ్చుకోకూడదు.
చాలే మధ్య.